ఏమైంది నైనా?
ఒరే శివుడు, మన ఊరికి నీళ్ళు వచ్చినాయిరా, చూడరా చూడరా. సీమలో నీళ్లు చూస్తారని నేను అనుకోలేదురా.
రే రే, మా వాళ్ళకి నీళ్ళు వచ్చినాయిరా, నీళ్ళు వచ్చినాయిరా, రే మా వాళ్ళకి నీళ్ళు వచ్చినాయిరా.
అవన్నీ గ్రాఫిక్స్ రా.
మారవరా? మీ కళ్ళ ముందు కడుతున్న రాజధాని గ్రాఫిక్స్, పోలవరం గ్రాఫిక్స్, మా వాళ్ళు గ్రాఫిక్స్, పారుతున్న నీళ్లు కూడా గ్రాఫిక్స్ అరా. సీమలో ఉన్న చిట్ట చివరి ఊర్రా మాది, అక్కడ కూడా నీళ్లు తీసుకొస్తా అన్నాడు, తెచ్చాడ్రా. చదువుకున్న వాళ్ళం విమర్శించడం కాదురా, విఘ్నత ఉండాలరా. నీరున్న చోట కన్నీరుండదని నమ్మిన మనిషిరా. అలాంటి మంచి మనిషిని ఓటేసి నిలబెట్టుకోవడం మన బాధ్యత.